సమస్యలకు ఎదురెళ్లే వ్యక్తి ఎమ్మెల్యే బోడె ప్రసాద్ అని జనసేన నాయకులు ముప్పా రాజా అన్నారు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గ జనసేన నాయకులు ముప్పా రాజా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ నాయకులు ఈ మధ్య స్థానిక ఎమ్మెల్యే బోడె ప్రసాద్ పై అవాకులు చవాకులు పెలుతున్నారని, సమస్య వస్తే వెనకడుగు వేయకుండా ప్రజల కోసం ఎదురు వెళ్లే వ్యక్తి బోడె ప్రసాద్ అని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం లాగా సమస్య వస్తే తప్పించుకోకుండా ప్రజల కోసం ముందుండే వ్యక్తి బోడె ప్రసాద్ అని దేవభక్తుని చక్రవర్తి తెలుసుకోవాలన్నారు. గత ప్రభుత్వంలో నియోజకవర్గ పరిధిలో అభివృద్ధి శూన్యమని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత నియోజకవర్గంలో పలు అభివృద్ధి పరుగులు పెడుతుందన్నారు. చక్రవర్తి దేవాదాయ శాఖ భూములు తన ఆధీనంలో ఉంచుకొని అధికారులపై దౌర్జన్యం చేస్తున్నారని, పెడనలో 2 సార్లు ఎమ్మెల్యేగా చేసి ప్రజలను దోచుకుని పెనమలూరు నియోజకవర్గంలో అడుగుపెట్టిన జోగి రమేష్ ను ప్రజలు తిరస్కరించారని అన్నారు. ఎంపీ బాలశౌరి, ఎమ్మెల్యే బోడె ప్రసాద్ సారథ్యంలో అభివృద్ధిలో నియోజకవర్గం అగ్రగామిగా నిలుస్తోందన్నారు. కొన్ని ఛానల్స్ వారు సరి అయిన సమాచారం లేక తన సస్పెన్షన్ పై అసత్య కథనాలు ప్రచురించారన్నారు. జనవరిలో సస్పెండ్ అయిన తను ఏప్రిల్ 26వ తేదీన పార్టీ అధినాయకత్వం తిరిగి మరలా పార్టీలోకి తీసుకుందని తెలిపారు. ఛానల్స్ వారు పూర్తి సమాచారంతో కథనాలు ప్రచురించాలి కానీ తెలియకుండా అసత్య ప్రచారాలు చేయరాదని తెలిపారు.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం, వైసీపీ నాయకులు దేవభక్తుని చక్రవర్తి గారికి ఉన్నట్టుగా సడన్గా ప్రజల మీద ప్రేమ పుట్టింది. జన్మకో శివరాత్రి అన్నట్టు వైసీపీ నాయకులతో కలిసి హడావుడి చేయటం మొదలుపెట్టారు. చక్రవర్తి గారికి నేను చెప్పేది ఏంటంటే, బోడే ప్రసాద్ గారు సమస్యకు భయపడరు, సమస్య దగ్గరకు వెళ్తారు. సమస్య ఉన్న దగ్గర ప్రజల దగ్గరకు వెళ్ళి సమస్య కనుక్కొని ఆ సమస్యను పరిష్కరించే దిశగా ప్రయత్నాలు చేస్తారు. అంతేగాని మీ ప్రభుత్వానికి మళ్ళీ సమస్యకు భయపడి జనాల దగ్గరికి రాకుండా ఇంట్లో కూర్చోరని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా చక్రవర్తి గారికి తెలియజేస్తాను. 19లో కంకిపాడు మెయిన్ ట్రైన్ ఇరువైపులా కూడా శాంక్షన్ అయ్యి దాదాపు 2.5 కోట్ల చిల్లర శాంక్షన్ అయ్యి శంకుస్థాపన కూడా చేసిన పరిస్థితిలో ప్రభుత్వం మారిపోతే మీరు చేయలేకపోయారు. ఇదేనా మీరు ప్రజల గురించి ఆలోచించే అభివృద్ధి అని చెప్పేసి చక్రవర్తి గారిని అడుగుతున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే మన ఉప్పులూరు వంతెన కాడి నుంచి వేల్పూరు వరకు శాంక్షన్ అయిన రోడ్డు, ఇలా ఏ కార్యక్రమం కూడా గత ప్రభుత్వంలో మీరు చేసిన దాఖలాలు ఎక్కడా లేవు అని చెప్పేసి ఈ మీడియా ముఖంగా వైసీపీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మళ్ళీ కూటమి ప్రభుత్వమే రావాలి, వచ్చింది. మీరు ఆపేసిన పనులన్నీ కూడా మళ్ళీ మీ కూటమి ప్రభుత్వ హయాంలోనే జరిగి ప్రజల అభివృద్ధికి కోసం నిలబడే ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదే నీతి నిజాయితీ కనుక మీ దగ్గర ఉండుంటే ఎండోమెంట్ భూములు అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత కూడా మీ ఆధీనంలో ఉంచుకొని అధికారుల మీద దౌర్జన్యం ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి చక్రవర్తి గారిని అడుగుతున్నాం. మీరు మళ్ళీ పోయినసారి గెలిచి 4.5 సంవత్సరాలు ఇళ్లలో కూర్చొని ప్రజల ఇబ్బందులు పట్టించుకోకుండా 6 నెలల ముందు పోలీస్ సెక్యూరిటీతో గడప గడపకి అనే ప్రోగ్రాంతో ప్రజల వద్దకు వెళ్ళి పోలీస్ సెక్యూరిటీతో ప్రజలు చేత్కారాలు ఎదుర్కొని ఘోరమైన ఓటమి చెందిన ప్రభుత్వం మీదైతే గెలిచిన సంవత్సరంన్నరలో ప్రతి గడప గడపకి గెలిచిన రోజు నుంచి ఈ రోజు వరకు నెలలో 25 రోజుల పాటు ఏదో ఒక కార్యక్రమం ప్రారంభోత్సవమా, శంకుస్థాపన, పూర్తయిన ఏమో ప్రారంభోత్సవం చేస్తున్నారు, చేయాల్సిన ఏమో శంకుస్థాపన చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల అభివృద్ధి కోసం పనిచేస్తుందనటానికి ఇదే కారణం అని చెప్పేసి ఈ పత్రికాముఖంగా వైసీపీ నాయకులకి తెలియజేస్తున్నాను. అలాగే పెడనలో రౌడీయిజం, దందాలు, గంజాయి లాంటి దాడులు ఎన్నో చేసి అక్కడ ప్రజలతో చేత్కారాలు పొంది అక్కడ గెలవలేము అని చెప్పేసి నిర్ధారించుకొని ఇక్కడ పెనమలూరులో అదే రౌడీయిజం, గంజాయి బ్యాచ్, ఇసుక దందాలు కూడా నడుపుదామని చెప్పేసి ఇక్కడ పెనమలూరులో దిగి పెనమలూరు ప్రజల్ని తక్కువ అంచనా చేసి ఇక్కడ నీ దందాలు కొనసాగించాలని చూశావు. కానీ అదే ప్రజలు ఓటు అనే ఆయుధంతో ఘోరంగా నిన్ను ఓడించి కూటమి ప్రభుత్వం ఎంపీ బాలశౌరి గారిని, బోడే ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి నీకు తగిన బుద్ధి చెప్పిన విషయం మర్చిపోయారా జోగి రమేష్ గారు అని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మిమ్మల్ని అడుగుతున్నాను. ఇంకో ముఖ్య విషయం, పెనమలూరు నియోజకవర్గంలో ఎంపీ బాలశౌరి గారు కావచ్చు, ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు కావచ్చు, ఇటు కేంద్రంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో ఈ నియోజకవర్గ సమస్యలు అన్నీ వివరించి ఏది ఎలా చేస్తే బాగుంటుందో, పలానా సమస్యకు పరిష్కారం ఇంత నిధులు కావాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటంలో ముఖ్య పాత్ర పోషిస్తున్న మన ఎంపీ బాలశౌరి గారు, బోడే ప్రసాద్ గారు పెనమలూరు నియోజకవర్గం అత్యధిక అభివృద్ధికి తీసుకెళ్తారని చెప్పేసి పెనమలూరు నియోజకవర్గ ప్రజలు గట్టిగా బలంగా నమ్ముతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేసిన. ఒక ఛానల్ వారు ఒక వ్యక్తి తప్పుడు సంకేతాలు పంపిస్తే నేను సస్పెండ్ అయ్యాను, సస్పెండ్ అయిన తర్వాత పార్టీలో కొనసాగుతున్నాను అని చెప్పేసి కొన్ని తప్పుడు సంకేతాల వల్ల నిన్న ప్రచురించడం జరిగింది. ఆ ఛానల్ వారికి విన్నవించుకునేది ఏంటంటే, నేను వాస్తవంగా జనవరిలో సస్పెండ్ అవడం జరిగింది. అలాగే ఏప్రిల్ 26వ తారీఖున మా పార్టీ అధికారికంగా అన్ని కార్యక్రమాల్లో మీరు పాల్గొనవచ్చు, సస్పెండ్ ఎత్తివేయడం జరిగింది. కార్యకర్తలాగా అన్ని కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం చేసే ప్రతి అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్ళి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రానున్న 15 సంవత్సరాల వరకు కూటమి ప్రభుత్వం బలంగా ఉంటుంది అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి చేసిన అభివృద్ధి పనులన్నీ కూడా ప్రజలకు వివరించి వాళ్ళందరినీ ఉత్తేజపరిచి చైతన్యపరిచే విధంగా చేయాలని చెప్పేసి జనసేన పార్టీ పెద్దలు నా సస్పెండ్ను నాలుగో నెల ఏప్రిల్ 26వ తారీఖున ఎత్తివేయడం జరిగింది. దయచేసి ఆ ఛానల్ వారు దీన్ని గుర్తించి ఇలాంటి తప్పుడు సంకేతాలు జనాలకి ఇవ్వద్దని చెప్పి మరొకసారి వాళ్ళని మనవి చేసుకుంటున్నాను. అలాగే ఇలాంటి కుట్రలు వైసీపీ నాయకులు ఎన్ని చేసినా, కూటమి ప్రభుత్వాన్ని విడగొట్టడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇటు జనసేన పార్టీ నాయకులు కానీ, ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అటు ఎమ్మెల్యే గారు కానీ మా మధ్య ఎటువంటి పొరపచ్చాలు లేవు. జనసేన పార్టీ నాయకులు సొంత కుటుంబ సభ్యులకు వల్లే ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు ఆదరిస్తున్నారు. అలాగే నామినేట్ పోస్టుల్లో కూడా తగిన న్యాయం చేశారు. చిన్న చితక అనేది సమస్య కూడా ఎక్కడా లేకుండా Janasena party, Telugu Desam party, BJP party కూటమిగా రానున్న 15 సంవత్సరాల్లో ఇటు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధికై, రాష్ట్ర ప్రయోజనాలకై రానున్న రోజుల్లో ముందుకెళ్తుంది. ఇటువంటి తప్పుడు సంకేతాలు వైసీపీ వాళ్ళు ఎన్ని చేసినా కానీ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ రేపు రానున్న రోజుల్లో రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పేసి ఈ సభాముఖం మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.